మధుమేహం, డయాబెటీస్ అనేది దీర్ఘకాలిక జీవనశైలి వ్యాధి. దీనిలో శరీరం బ్లడ్ షుగర్ను సరిగా నియంత్రించలేకపోతుంది. ఇది ముఖ్యంగా ఇన్సులిన్ అనేది సరిపడకపోవడం లేదా దాని ప్రభావం తగ్గిపోవడం వల్ల వస్తుంది. హోమియోపతిలో మధుమేహానికి చికిత్స వ్యక్తిగత లక్షణాల ఆధారంగా అందించబడుతుంది. దీనివల్ల దీర్ఘకాలిక నియంత్రణ సాధ్యమవుతుంది. హోమియోపతిలో మధుమేహానికి చికిత్స ముఖ్య లక్ష్యాలు: బ్లడ్ షుగర్ నియంత్రణ, ఇన్సులిన్ ఉత్పత్తి మెరుగుదల, అవయవ నష్టం, కళ్ళు, మూత్రపిండాలు, నరాలు నివారణ, జీవనశైలిని సర్దుబాటు చేయడం. మధుమేహానికి ఉపయోగించే హోమియోపతిక్ మందులు: 1. సిజైజియం జాంబలనం. షుగర్ స్థాయిని తక్కువ చేయడంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఔషధం. మూత్రంలో చక్కెర ఉండటం, తరచూ మూత్రం పోవడం ఉన్నవారికి మోదర్ టింక్చర్ క్యూ రూపంలో ఎక్కువగా వాడుతారు. 2. ఫోస్ఫోరిక్ యాసిడ్. మానసిక ఒత్తిడితో మధుమేహం వచ్చినప్పుడు శరీర బలహీనత, ఉత్సాహం లేకపోవడం, నీరసం. 3. యూరేనియం నైట్రికం. బరువు పెరుగుదల, మూత్రంలో షుగర్ మరియు ప్రోటీన్లు ఉన్నప్పుడు. దీర్ఘకాలిక మధుమేహం ఉన్నవారికి. 4. Lactic acid. అధిక ఆకలి, దాహం మరియు బలహీనత ఉన్న డయాబెటిక్ రోగులకు. కుడి చేతిలో నొప్పితో కూడిన మధుమేహం. 5. నత్రం సల్ఫ్యూరికం. హరిత నారంలో ఉండే వ్యక్తులకు లివర్పై ప్రభావంతో వచ్చే డయాబెటిస్. 6. ఇన్సులినం. ఇది హోమియోపతిక్ మాదిరిగా రూపొందించిన ఇన్సులిన్ రామెడీ. షుగర్ లెవెల్స్ మితిలో ఉంచటానికి సహాయపడుతుంది. మధుమేహ రోగుల కోసం జీవనశైలి మార్పులు. తినవలసినవి: ముదురు ఆకుకూరలు, పాలకూర, మెథి, కుదురు బియ్యం, బ్రౌన్ రైస్, ఓట్స్, తక్కువ జియారి ఉన్న పండ్లు, జామ, ఆపిల్. మాంసాహారం తక్కువ మోతాదులో, బోన్లెస్ చికెన్, ఫిష్. తాజా నీరు ఎక్కువగా తాగాలి. నివారించవలసినవి: చక్కెర, మిఠాయిలు, బేకరీ ఫుడ్, తెల్ల బియ్యం, మెత్తని గోధుమలు, గోడి పానీయాలు, మద్యం, అధికంగా నూనెలో వేసిన తిండి. సహాయక చిట్కాలు: రోజుకు కనీసం 30 నిమిషాలు నడక లేదా వ్యాయామం చేయండి. నిద్ర సరిపడా ఉండాలి. ఒత్తిడిని తగ్గించుకోండి, ధ్యానం, యోగా. ముఖ్య సూచన: హోమియోపతి చికిత్స వ్యక్తిగత లక్షణాలు మరియు స్థితి ఆధారంగా ఉండాలి. ఎవరికి ఏ మందు సరిపోతుందో హోమియోపతిక్ వైద్యుడి నిపుణతతోనే నిర్ణయించాలి.